జాన్ వెస్లీ గారిని దేవుడు సేవకు పిలుచుకోవాలి అని ఆశించినప్పుడు జాన్ వెస్లీ గారికి సేవకు రావడం ఇష్టం లేదు. ఎందుకంటే దేవుడు అంటే ఇష్టం లేక కాదు, కానీ సేవలో ఉండే కష్టాలు, సేవలో పడవలసిన నిందలు ఇవన్నీ తెలుసుకొని ఒక మంచి టాలెంటెడ్ షార్ప్ యంగ్ మ్యాన్గా స్టడీస్లో, అకాడమిక్స్లో ఎప్పుడూ ఫస్ట్ ఉండేవారంట. వాళ్ళ స్కూల్ టీచర్స్ కూడా నన్ను కలిసి చెప్తూ ఉంటారు, జాన్ వెస్లీ గారి పేపర్ ఆన్సర్ షీట్ పెట్టుకొని మేము వేరే ఆన్సర్ షీట్స్ కరెక్ట్ చేసేవాళ్ళం, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది హ్యాండ్ రైటింగ్ కానీ ఆయన రాసే ఆన్సర్స్ కానీ ఇంకా మాకు ఒక కీ లాగా ఉపయోగపడేదని. స్కూల్లో ఫస్ట్, కాలేజీలో ఫస్ట్, అలా ఉన్నతంగా దేవుడు మంచి తలాంతులు ఇచ్చాడు, మంచి జ్ఞానం ఇచ్చాడు. అయితే మంచి ఉద్యోగం చేసి తల్లిదండ్రులను ఫైనాన్షియల్గా సపోర్ట్ చేద్దాము, మనం కూడా మళ్ళీ సేవ ఎందుకు మమ్మీ డాడీ చేస్తున్నారు అని అనుకున్న సమయంలో ఆత్మీయ తండ్రి గారికి వచ్చిన ప్రాణాపాయ స్థితిలో జాన్ వెస్లీ గారు దేవునికి తన్ను తాను సంపూర్ణంగా సమర్పించుకోవడం. ఆ రోజు నుండి he was nineteen years old, పంతొమ్మిది సంవత్సరాల వయసులో ఒక మంచి యవనస్తుడు. చెప్పాలంటే నైన్టీన్ అంటే టీనేజ్ యొక్క ఎండింగ్ అండి. ఒక రకంగా చెప్పాలంటే ఈ లోక సంబంధంగా ఎలాంటి ఎంజాయ్మెంట్ ఆయనకు తెలీదు. వివాహము మాకు అవుతున్న సమయంలో థర్టీ ఇయర్స్ జాన్ వెస్లీ గారికి, అప్పటికి ఆయనకి వివాహం అయిందా లేదా కూడా నాకు తెలీదు. ఎందుకంటే జాన్ వెస్లీ గారు నేను సోషల్ మీడియాలో కానీ దేనిలో కానీ ఫాలో అవ్వట్లేదు. నేను అప్పటికి యూఎస్ వెళ్ళిపోయాను. గమ్యం చేరాలని పాట ఒక్కటే నేను యూట్యూబ్లో విని నేర్చుకొని పాడుకుంటూ ఉండేదాన్ని, ఇంతలో కనబడే ఇంతలో కనబడే అంతలో మాయమయ్య అనే పాట. జాన్ వెస్లీ గారు అమెరికా వచ్చినప్పుడు మా ప్రాంతానికి నేను అక్కడ ఉద్యోగం చేస్తూ ఉంటే ఆయన మినిస్ట్రీ ఆల్బమ్ కొన్ని ఫొటోస్ ఉంటే అక్కడ వాళ్ళు చూస్తూ ఉంటే నేను కూడా తీసుకొని చూసి నాకు వెంటనే ఒక తలంపు వచ్చిందండి. అదేంటంటే ఈ వయసులో ఉండే ఈ వయసులో ఉన్న యవనస్తులు వాళ్ళ పెళ్ళి ఆల్బమ్ పట్టుకొని తిరుగుతారు, ఇదిగోండి నా పెళ్ళి ఇంత ఆర్భాటంగా జరిగింది, ఇంత మంచి భార్య ఉంది, ఇంత మంచి పిల్లలు ఉన్నారు, లేకపోతే మరొక మరొక దాన్ని బట్టి గర్విస్తారు, సంతోషిస్తారు. కానీ ఈయన పరిచర్యనే ఒక ఊపిరిగా, పరిచర్యనే ఒక ధ్యేయంగా చేసుకొని ఇంతలా దేవుని కొరకు పరిగెడుతున్నారని, అన్న నా కొరకు ప్రార్థన చేయండి, నేను కూడా దేవుని సేవలో బలంగా వాడబడాలని ప్రేయర్ చేయించుకొని మా మమ్మీకి నేను ఫోన్ చేశాను. మా మమ్మీ ఇక్కడే ఉన్నారు. జాన్ వెస్లీ అన్నను కలిశాను. మమ్మీ చాలా ఇన్స్పైర్ అయ్యాను, ఈ స్ఫూర్తితో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఏసే కొరకు పరిగెత్తగలను అని చెప్పాను. నిజానికి చెప్పాలంటే తన ప్రతి ఊపిరి దేవుని కొరకే వెచ్చించారు. మా వివాహమైన థర్డ్ డేనే మేము ముంబై మీటింగ్స్కి వెళ్ళడం జరిగింది. నాకు ఒకటే మాట చెప్పారు, నువ్వు ఈ లోక సంబంధంగా ఎలాంటి ఎంజాయ్మెంట్ కానీ ఎలాంటివి నువ్వు ఎక్స్పెక్ట్ చేయొద్దు, మనం దేవుని సేవే మన హనీమూన్, దేవుని పరిచర్య మన జీవితం అని మరి ఆ మాటలు చెప్పడం జరిగింది. వివాహమైన మూడో రోజు నుంచే ప్రయాణాలు ప్రారంభమైపోయాయి. అప్పటి నుంచి మరి తన జీవితంలో ఒకటే భారం ఏంటంటే ఆత్మలు సంపాదించాలి, కొంతమందినైనా దేవుని కొరకు సంపాదించాలని. నేను కొన్ని కొన్నిసార్లు అంటూ ఉండేదాన్ని, కొంచెం రెస్ట్ తీసుకోండి, కాసేపు పడుకోండి, అంత స్ట్రెయిన్ అయిపోతున్నారు మీరంటే. సినిమా యాక్టర్లు, సినిమా డైరెక్టర్లు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో తెలుసా నీకు? వాళ్ళు లోకం కోసం, పాపం కోసం అంతగా కష్టపడుతుంటే, అంతగా పనిచేస్తుంటే దేవుని కోసం మనం ఇంకెంత కష్టపడాలి, దేవుని కొరకు ఒక సైనికుని వలె మనం ఇంకెంత ప్రయాసపడాలని ఆయన యొక్క మరి జాన్ వెస్లీ గారి యొక్క మాటలు అవి వింటున్నప్పుడు నేను అనుకునేదాన్ని, జాన్ వెస్లీ గారు నేను వెనక్కి ఏ విషయంలో కూడా లాగకూడదు, let him move forward, దేవునిలో ముందుకు వెళ్ళాలని. సో దేవుడు తన మహాకృపను బట్టి సేవకు సమర్పించుకొని ఈ రోజుకి ఇరవై సంవత్సరాలు జాన్ వెస్లీ గారు సంపూర్ణ సేవకు సమర్పించుకొని, నిజంగా నేనైతే ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాను, నా భర్త నీ మాటలు చెప్పడం లేదు, కానీ మరి ఒక వ్యక్తి తన జీవితంలో నలభై సంవత్సరాల్లో ఎంత సేవ చేస్తారో దైవజనులు ఇరవై సంవత్సరాల్లో అంత సేవ చేశారు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే అలుపెరగకుండా ఉదయం ఒక మీటింగ్, మధ్యాహ్నం ఒక మీటింగ్, రాత్రి ఒక మీటింగ్, వీళ్ళ గల్ఫ్ దేశాలు వెళ్తే ఒకే రోజు ఏడు సర్వీసుల్లో మాట్లాడేవారు. అనారోగ్యాలు వచ్చినా, వ్యాధులు వచ్చినా, బలహీనత వచ్చినా, ఒక్కోసారి ట్రావెల్ చేసి కాళ్ళు వాసిపోతూ ఉండేవి, అయినా కూడా అలాగే ప్రయాణాలు చేసేస్తూ ఉండేవారు. ఆ కళ్ళన్నీ ఎర్రగా అయిపోతూ ఉండేవి. ఆయన పడిన ప్రయాస నిజంగా ఒక భార్యగా నేను చూసినప్పుడు చాలా ప్రభువుని స్తుతించేదాన్ని. వివాహం అయిన తర్వాత చిన్న చిన్న బిడ్డలు మాకు ఉన్నప్పుడు కూడా మరి ఒక ఊరు నుంచి రావడం, మళ్ళీ సూట్ కేసు సర్దుకొని మరో మరొక ఊరికి వెళ్ళిపోతూ ఉండేవారు. వెళ్ళిపోతున్నప్పుడు కొన్నిసార్లు నాకు బాధ అనిపిస్తూ ఉండేది, ఏమనంటే కొంచెం నా కొంతసేపు నాతో పిల్లలతో గడిపితే బాగుండు కదా, కొంతసేపు విశ్రాంతి తీసుకుంటే బాగుండు కదా అని. అయితే ఆ సమయంలో కూడా నన్ను ఎంకరేజ్ చేసే మాట ఏంటంటే, నీ పని మీద వెళ్తున్నారు ప్రభా, నీ దైవజనుడు నీ పని మీద వెళ్తున్నాడు, నీ పని మీద ఆయన వెళ్తే అది నాకు ఆశీర్వాదం, నా బిడ్డలకు ఆశీర్వాదం, నా కుటుంబానికి ఆశీర్వాదం, మా పరిచర్యకు ఆశీర్వాదం, కొన్ని ఆత్మలు రక్షించబడినా చాలని మరి ఏనాడు కూడా వెనకకు లాగిన ఒక్క రోజు కూడా లేదండి, ఖచ్చితంగా చెప్పగలను. మా వివాహం అవగానే చాలామంది అనుకుంటారు దైవజనులు అంటే ఏదో సేవ చాలా ఈజీగా ఉంటుందేమో, సేవ అంటే ఏదో సుఖవంతంగా ఉంటుందేమో, సేవ అంటే పై పైన ఏదో మనుషులకు కనబడేటట్టు మాయలు మంత్రాలు చేసేసి లోపల లగ్జరీగా అనుభవించే జీవితమేమో అని చాలామంది అనుకుంటుంటారు. కానీ శ్రమ సేవలో మేము పడిన ప్రయాస ఏంటో నాకు ఖచ్చితంగా తెలుసండి. చాలామంది మమ్మల్ని ప్రేమించేవారు, అభిమానించేవారు ఉన్నారు. అయితే మరి సేవకుడు ఒక బాణంలాగా, బలవంతుని చేతిలోని బాణంలా దూసుకొని వెళ్తూ ఉన్నప్పుడు చాలామంది అసూయ పరులు అనొచ్చు, క్రైస్తవ విరోధులు అనొచ్చు, కొంతమందికి ఏ కారణం లేకపోయినా మనల్ని ద్వేషిస్తూ ఉంటారు. అలాంటి వారు కూడా చాలామంది చాలా రూమర్స్ కూడా సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉండేవారు. అనేక ప్రాంతాలకి దైవజనులు వెళ్ళి అక్కడ పేద సేవకులు, పాస్టర్ గారు వాక్యం చెప్పారు కదా, ఒక వెయ్యి రూపాయలు ఇదిగోండి కానుక తీసుకోండి అన్నప్పుడు దైవజనులు ఆ వెయ్యికి ఇంకొక వెయ్యి రూపాయలు కలిపి ఇంత మీటింగ్స్ పెట్టారు, మీకే ఖర్చులుంటాయి వాడుకోండి అని వారి చేతిలో పెట్టొచ్చేసిన రోజులు ఎన్నో ఉన్నాయి నాకు తెలుసు. సేవలో అనేక సార్లు కనీసం మాకు ఒక ఆడపిల్ల పుట్టగానే ఈ ఆడపిల్ల కోసం కొంచెం డబ్బులు వెనకేసుకోవాలి అని కూడా ఏ రోజు ఆలోచించలేదండి. మా తల్లిదండ్రులు ఒక లక్ష రూపాయలు ఇచ్చారు మా పెద్ద పాప పుట్టగానే, పాప పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ వేయండి అని. నేను అడిగి నేను ఏ రోజు మీరేం వేస్తారు మీ అమ్మాయికి, మీకు ఆడపిల్ల పుట్టింది కదా మరి మన సంగతి ఏంటని ఏ రోజు అడగలేదు. దేవుని పరిచర్యలో ఒక రకంగా చెప్పాలంటే దేవుడు ఏది ఇచ్చాడో అది నమ్మకంగా ఆయనకు కొరకు కొరకు ఖర్చు పెడుతూనే వచ్చాం. ఒక మాటలో చెప్పాలంటే రేపు పొద్దున మన లైఫ్ సంగతి ఏంటి, మన సెక్యూరిటీ ఏంటని ఏనాడు ఆలోచించుకోలేదండి. విశ్వాసంతో సేవ చేసిన దైవజనుడని నేను ఖచ్చితంగా చెప్పగలను. నాతో వివాహం అయ్యేటప్పుడు కూడా అదే మాట చెప్పారు, నేను విశ్వాసంతో బ్రతుకుతాను, I live by faith. ఒక్కోసారి నాకే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, ఈ పరిస్థితుల్లో ప్రభు ఎలా నడిపిస్తావు నువ్వని. ఆశ్చర్యరీతిగా మరి నీతిమంతుడు విశ్వాసం మూలమున బ్రతుకును అనే వాగ్దానం యొక్క నెరవేర్పు మా పరిచర్యలో చూసాం. ఆత్మీయ తల్లిదండ్రులు మా మేమందరం ఒకే ఇంట్లో ఉన్న అనేక సార్లు పరిచర్యలో మాకుండే విపరీతమైన ఖర్చుల్లో ఏ రోజు కూడా ఈ ఈ అమౌంట్ కావాలి, బిల్లు పే చేయాలి, మీరు ఇవ్వండి అని వారి మీద ఏ రోజు కూడా ఒత్తిడి తీసుకొచ్చిన సందర్భాలు లేవు. ఖచ్చితంగా విశ్వాసంతోనే ప్రార్థన చేసుకొని ఒక క్రూసైడ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని లక్షల ఖర్చైనా విశ్వాసంతో వెళ్ళి ప్రభు నీ సువార్త, నీ మాటలు వెదజల్లు వస్తున్నాం, ఆత్మలను సంపాదించుకొని రావాలి, ఇంకేమీ సంపాదించుకోవడానికి మేము వెళ్ళడం లేదని కేవలం ఆత్మల సంపాదనే ధ్యేయంగా మరి దైవజనులు ప్రయాసపడుతూ ఉన్నారు. కొన్నిసార్లు రూమర్స్ వచ్చినప్పుడు కొంతమంది మనల్ని ద్వేషించేవారు, అసూయపరులు కొన్ని మాటలు మాట్లాడుతున్నప్పుడు నేను కొన్నిసార్లు కృంగిపోయేదాన్ని. ఒక స్త్రీగా ఇంత నిస్వార్థంగా పరిచర్య చేస్తుంటే ఇలా మాట్లాడుతున్నారు ఏంటి ప్రభు అని. దైవజనులు ఒకటే అనేవాళ్ళు, వాటి గురించి ఆలోచించడానికి, బాధపడడానికి ఒక్క క్షణం కూడా నీ టైం వేస్ట్ చేయకు. దేవుడు కొరకు నువ్వేం చేయాలో, మనం ఏం చేయాలో చేసుకుంటూ ముందుకెళ్దామంతే. ఇవన్నీ కూర్చొని ఆలోచించడానికి మనం టైం వేస్ట్ చేయొద్దు. దేవుడు మనకిచ్చిన సమయం, దేవుడు మనకి ఏమి ఇచ్చాడో వాటిని ఆయన కొరకు వాడుతూ ముందుకు వెళ్ళాలని. సో దేవుని కొరకు రోషము కలిగిన, చాలామంది నాకు చెప్తూ ఉంటారు, జాన్ వెస్లీ గారు మైక్ తీసుకుంటే ఒక సింహం గర్జించినట్లు ఉంటుందని. యూదా గోత్రపు సింహం ఆయన లోపల ఉన్నారు కాబట్టి చాలా సాఫ్ట్ నేచర్డ్ అండి. జాన్ వెస్లీ గారితో పరిచయం ఉన్న వాళ్ళకి తెలుసు, కనీసం ఎవరిని నోరు తెరిచి గట్టిగా అరవని కూడా అరవలేరు, ఎవరిని తిట్టను కూడా తిట్టలేరు. ఎవరైనా పెద్ద తప్పు చేసేసి ఎంత భయంగా వచ్చినా చాలా సాఫ్ట్గా చెప్పి పంపించేస్తూ ఉంటారు. అలాంటి సున్నితమైన మనస్తత్వం. కానీ సేవ విషయానికి వచ్చేసరికి, సువార్త ప్రకటన విషయానికి వచ్చేసరికి ఒక రోషం, ఒక పౌరుషం, ఒక మంట అనేక మంది హృదయాలను మరి దేవుని కొరకు రగిలింప చేస్తున్న దైవజనుని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాము. మా పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉన్న వారందరికీ ప్రభుపేట వందనాలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని ప్రేమిస్తున్న వారు ప్రపంచవ్యాప్తంగా అనేక లక్షల మందిని ప్రభు ఇచ్చాడు. ఇది కేవలం ఆయన కృపే. ఒంటరి అయిన వారు వెయ్యి మందగును పది వందలగును అన్న వాగ్దానము దేవుడు నెరవేర్చాడు. మరి మా కొరకు ప్రార్థన చేస్తున్న వారు మీలో అనేక మంది జాన్ వెస్లీ గారు నా కొడుకమ్మ అని చెప్పే తల్లులు ఎంతో మంది ఉన్నారు. చాలామంది సిస్టర్స్ అంటారు మా అన్నండి, మా తమ్ముడండి అని. నిజమే, దైవజనుడిని మీ కుటుంబంలో ఒక భాగంగా మీరు ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి మా పరిచర్యకు మరి ఆర్థికంగా ఎంతమంది సహకరిస్తున్నారు, దే దైవజనునికి దేవుడిచ్చిన దర్శనాన్ని ఎంతమంది బలపరుస్తున్నారో మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకు.